Praise the Lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. దేవా, నా ఆశీర్వాదాలు ఏమైపోయాయి? నా ఆశీర్వాదాలు ఎలా ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతున్నాయి? ప్రభువా, నాకు కనిపించట్లేదే. నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నావా, ఆశీర్వదిస్తున్నావా, ఆశీర్వదిస్తున్నావా అని చాలాసార్లు కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉంటున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సీయోనులో నుండి నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు గ్రహించే స్థితిలో ఉన్నావా? సీయోనులో నుంచి ఆయన మనల్ని ఆశీర్వదిస్తా అని చెప్తున్నాడు. నీ సంతతిని ఆశీర్వదిస్తా అంటున్నాడు. నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. అనేక జనములకు నిన్ను కర్తగా, తల్లిగా చేస్తా అంటున్నాడు. నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా ఆయన వాగ్దానం? ఈరోజు ఆయన వాగ్దానంలో ఎదగడానికి ప్రయత్నిస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ప్రయత్నించు. ఆయన ఎన్నడూ మనల్ని విడవడు. ఎందుకంటే ఆయన సమస్త సృష్టికి సృష్టికర్త, సమస్తానికి తండ్రి. తల్లి నిన్ను విడిచిన, తండ్రి నిన్ను విడిచిన, నేను నిన్ను విడవనన్నాడు కదా. మరి ఆయన ఎలా విడుస్తాడనుకుంటున్నావు? ఈరోజు మొరపెట్టుకుంటున్నావేమో, దేవా నా ఆశీర్వాదం ఏమైందయ్యా, నా ఉపవాసం ఏమైందయ్యా, నా కన్నీరు ఏమైందయ్యా అని మొరపెట్టుకుంటున్నావేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఆశీర్వదించి ఉన్నాను. నీ ఆ సమయం కొరకు నేను వేచి ఉన్నాను. నీ గురించి నేను అనేకమైన ప్రణాళికల్లో ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్మి ఆయనకి మనం స్తుతులు చెల్లించుకుందాం. Praise the Lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.